కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ కార్యాలయంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్పై మేయర్ సునీల్ రావు ఆరోపణలను ఖండించిన సుడా చైర్మన్ బల్దియాలో గత ఐదేళ్లుగా జరుగుతున్న అవినీతిపై సిటీ కాంగ్రెస్కు పలుమార్లు ప్రశ్నలు సంధించినటువంటి ఆధారాలతో సహా రుజువు అయిందని నరేందర్ రెడ్డి అన్నారు. పరిమితిని నిర్ణయించే స్థాయి మేయర్ సునీల్ రావుకు లేదన్నారు.
నిన్న బల్దియాకు సంబంధించి అధికారులతో సమీక్షా సమావేశం సంబంధించి పొన్నం ప్రభాకర్ చేసిన దాని గురించి స్థానిక మేయర్ సునీల్ రావు చేసిన ఆరోపణలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా బల్దియాలో జరుగుతున్నటువంటి అవినీతిపై ఎన్నోసార్లు ధర్నాలు, రాస్తారోకాలతో పాటు మరి ఎన్నోసార్లు ఈ బల్దియా అవినీతి మీద పోక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు, దున్నపోతు మీద వాన పడ్డట్టు ఏ ఒక్కరు కూడా స్పందించినటువంటి ఈ నాయకులు ఇవాళ మేయర్ సునీల్ రావుకు అవినీతిపై మంత్రి పొన్నం ప్రభాకర్ గారు విచారణకు ఆదేశిస్తే దొంగ దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు ఇలా ఎంత ఎందుకు అంత ఉలిక్కిపాటు పడుతున్నావు అని చెప్పి అడుగుతా ఉన్నాం. నిజంగా మీకు అవినీతిపై జరిగినటువంటి అవినీతిపై మీకు ప్రమేయం లేకపోతే ఏదైతే విచారణకు ఆదేశించారో దానికి సహకరించమని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మంత్రులకు సంబంధించినటువంటి పరిధిల గురించి మాట్లాడే స్థాయి మేయర్కు లేదన్న సంగతి తెలుసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎక్కడ ఏది అవసరమో ఆ మంత్రులు నిర్ణయం చేస్తారు తప్ప దానికి నిర్ణయించే పరిధి మీది కాదని చెప్పి తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాలుగా బండి సంజయ్ కుమార్ అభివృద్ధి నిరోధకుడా ఉన్నాడు, ఎంపీగా విఫలమైండు, ఎక్కడ కూడా అభివృద్ధికి సహకరిస్తాడని చెప్పి పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి ఆరోపణలు చేసినటువంటి మేయర్ సునీల్ రావుకు ఇలా బండి సంజయ్ కుమార్ అభివృద్ధిలో భాగస్వామి అని చెప్పి చెప్తా ఉన్నావు. మరి ఇలా కేంద్ర మంత్రి కాగానే ఇవాళ బండి సంజయ్ అభివృద్ధి ప్రదాత అయిపోయినవడం ఏ ఎండకు ఆ గొడవ పడుతుండ పడతాడనే దానికి నిదర్శనం సునీల్ రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి అవాకులు చవాకులు మాట్లాడే కంటే బల్దియాలో గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి అవినీతికి ఏ విచారణకైతే మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశించిండో దానికి సహకరించమని చెప్పి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోమని చెప్పి తెలియజేస్తాం.